Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పగ అనే కథ చెప్పుకుందాం. పూర్వం నేపాల దేశానికి సమీపంలో శాక్య రాజ్యం ఉండేది. శాక్య రాజ్యానికి ముఖ్య ముఖ్య పట్టణం కపిలవస్తు నగరం. ఈ శాక్యులు ఆనాటి కోసల దేశపు రాజైన ప్రసేనజిత్తుకు లోబడి ఉండేవారు. అలా లోబడి ఉన్నప్పటికీ జాతి గౌరవం పాటించే స్వభావం కలవారు కనుక ఇతర జాతులతో వివాహ సంబంధాలు పెట్టుకునేవారు కాదు. కోసల రాజుకు బుద్ధ భగవానుడంటే అపరిమితమైన భక్తి. బుద్ధుడు శాక్య వంశస్థుడు కావడం వల్ల భగవానునితో ఇంకా దగ్గర సంబంధం పెట్టుకోవాలనే సంకల్పంతో శాక్య వంశపు స్త్రీనే తన పట్టపురాణిగా చేసుకోవాలని కోసలరాజు అయినటువంటి ప్రసేనజిత్తుడు నిర్ణయించుకున్నాడు. తన నిర్ణయాన్ని దూతల ద్వారా శాక్యులకు తెలియజేశాడు. కన్యాదానం చేయమని కోరాడు. శాక్యులకు గట్టి చిక్కు వచ్చి పడింది. కోసలరాజు ఇష్టప్రకారం చేయకపోతే తమకు నాశనం తప్పదు. ఒకవేళ ఆయన ఇష్టప్రకారం చేద్దామంటే అది వారి సంప్రదాయానికి విరుద్ధం. సభలు చేశారు, చర్చలు వాదోపవాదాలు జరిగాయి. అప్పుడు మహానామ అనే అతను, మీరేమీ విచారించకండి, నా కుమార్తె అయిన వాసవ వాసవ క్షత్రియ దాసికి పుట్టిన పిల్ల లక్షణవతి, ఆమెనే శాక్య యువతి అని చెప్పి కోసలరాజు వద్దకు పంపుదాం అని చెప్పాడు. ఇందుకు అందరూ ఒప్పుకున్నారు. ఆపద తొలగింది కదా అని సంతోషించారు. కోసల రాజ్యపు దూతలను మహానామ పిలిచి, మేము కన్యాదానం చేస్తున్నాం, మీరు ఈ అమ్మాయిని మీ దేశానికి తీసుకువెళ్ళిపోవచ్చు అని చెప్పాడు. అయితే వంశమర్యాదల్లో శాక్యులు చాలా పట్టుదల గలవారని ఆ దూతలకు కూడా తెలుసు. ఇప్పుడు వారు ఇలా సులభంగా ఒప్పుకోవడంతోనే వారికి సందేహం కలిగింది. ఈ కన్య శాక్య కన్య అయి ఉండదు, మీరు మమ్మల్ని మోసగిస్తున్నారు అని దూతలు అనుమానించారు. సరే, మీతో పాటు ఒక కంచంలో భోజనం చేసే అమ్మాయి అయితేనే మేం తీసుకువెళ్తాం, లేకపోతే లేదు అని దూతలు పరీక్ష పెట్టారు. శాక్యులకు మళ్ళీ చిక్కు వచ్చింది. మళ్ళీ ఆలోచించారు. కోసలరాజు దూతలను ఏదో ఒక విధంగా మోసం చేసి పంపాలి అని నిశ్చయించుకొని వారంతా కలిసి ఒక వ్యూహం పన్నారు. ఆ రోజున మహానామ భోజనానికి కూర్చున్నాడు. అతనికి కొంచెం ఎడంగా దూతలు కూర్చున్నారు.
మహానాముడు ఒక దాసిని పిలిచాడు. అమ్మాయిని తీసుకురా, నాతో పాటు భోజనం చేస్తుంది అన్నాడు. నిమిషంలో వాసవ వచ్చి తండ్రితో పాటు ఆయన కంచం ముందే కూర్చుంది. మహానాముడు ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. వాసవ క్షత్రియ కూడా ఆయన కంచంలో చేయి పెట్టింది. రెండో ముద్ద తీయబోతున్నాడు. ఇంతలో ఒక భటుడు వచ్చి ఒక ఉత్తరం చూపించి, ప్రభు, అవంతిరాజు గారు ఈ ఉత్తరం పంపారు, ఉన్నపాటున సమాధానం తెమ్మన్నారు అని చెప్పాడు. మహానాముడు కుడి చెయ్యి కంచంలోనే ఉంది. ఎడంచేత్తో ఉత్తరం తీసి చదువుతూ, నువ్వు తింటూ ఉండమ్మా అన్నాడు. వాసవ తింటూ ఉంది. అతను అతి శ్రద్ధతో ఉత్తరం చదువుతూనే ఉన్నాడు. కూతురి భోజనం కాగానే తండ్రి కూతురు ఇద్దరూ లేచి చేతులు కడుక్కున్నారు. కోసలరాజు దూతలు ఇందులో ఉన్న కిటుకు తెలుసుకోలేకపోయారు. వాసవ ఆ మహానాముడి స్వంత కూతురే అని నమ్మారు. శాక్యులు కూడా చాలా సంతోషించారు. మహానాముడు ఎంతో వైభవంగా కుమార్తెను కోసల రాజ్యానికి పంపించాడు. కోసలరాజు సంతోషించి వాసవను పట్టపురాణిగా చేసుకున్నాడు. కొన్నాళ్లకు వాసవ క్షత్రియకు చక్కని పిల్లవాడు పుట్టాడు. వాడికి విరూఢవుడు అని పేరు పెట్టారు. విరూఢవుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకనాడు తన తల్లి వద్దకు వెళ్ళాడు. అమ్మ, పిల్లలందరూ వాళ్ళ తాతగారింటికి వెళ్తున్నారు, నేను కూడా మా తాతగారింటికి వెళ్ళి వస్తాను అని సరదా పడ్డాడు. ఈ మాట వినేసరికి వాసవ క్షత్రియకు నెత్తిన పిడుగుపడ్డట్లయింది. వద్దని ఎన్నో విధాలుగా చెప్పి చూసింది. కానీ వద్దన్న కొద్దీ విరూఢవుడికి పట్టుదల మరింత ఎక్కువైంది. చివరికి ఆమె కొడుకు ప్రయాణానికి ఒప్పుకుంటూ రహస్యంగా తన తండ్రికి ఒక జాబు రాసింది. నీ మనవడు కపిలవస్తుకు వస్తున్నాడు, వాడికి ఈ రహస్యం తెలియనీయకుండా ఉంచండి అని. విరూఢవుడు వస్తున్నాడని తెలియగానే నగరంలోని శాక్యులు వారి పిల్లలందరినీ దగ్గర దగ్గర పల్లెటూర్లకు పంపించి వేశారు. విరూఢవుడు కపిలవస్తు నగరం చేరుకున్నాడు. అతనికి స్వాగతం పలకడానికి అక్కడ ఉన్న శాక్యులంతా సభ చేశారు. అక్కడ అందరినీ వరుసగా రాజకుమారుడికి పరిచయం చేశారు. విరూఢవుడు అక్కడ ఉన్న వారందరికీ నమస్కరించాడు. అతనికి శాక్యులు ఎంతో జాగ్రత్తగా విడిది భోజనాలు ఏర్పాటు చేశారు. కొన్నాళ్ళుండి విరూఢవుడు మళ్ళీ తిరిగి తన నగరానికి బయలుదేరాడు. అతని సైనికుల్లో ఒకడు విడిదిలో ఏదో వస్తువు మర్చిపోయి దాన్ని తీసుకురావడానికి మళ్ళీ వెనక్కి వెళ్ళాడు.
అక్కడ ఒక అద్భుతమైన దృశ్యం కనబడింది. విరూఢవుడు కూర్చుని వదిలిన స్థలాన్ని ఒక దాసి పాలతో కడిగి శుద్ధి చేస్తుంది. సైనికుడు ఆమె నుంచి అసలు విషయం తెలుసుకున్నాడు. ఈ మాట తోటి సైనికులతో చెప్పాడు. నెమ్మదిగా కల్లోలం ప్రారంభమైంది. పోయి పోయి ఈ సంగతి విరూఢవుడి చెవిన పడింది. అతనికి విపరీతమైన కోపం వచ్చేసింది. నేను కూర్చున్న స్థలాన్ని పాలతో కడిగి శుద్ధి చేశారు ఈ శాక్యులు. ఇది చాలదు. నేను రాజునై ఆ స్థలాన్ని శాక్యుల రక్తంతో శుద్ధి చేస్తాను. అప్పుడు కానీ అది పవిత్రం కాదు అని ప్రతిజ్ఞ చేశాడు. విరూఢవుడు కోసల రాజ్యం చేరుకోగానే ఈ మాయ అంతా ప్రసేనజిత్తుకు తెలిసింది. అతను కూడా ఉగ్రుడయ్యాడు. కానీ తనకు గురుదేవుడైన బుద్ధ భగవానుడికి అపచారం చేసినట్లు ఉంటుందనే ఉద్దేశంతో శాక్యులకు హాని చేయవద్దని చెప్పాడు కొడుకుతో. అయితే విరూఢవుడు తండ్రికి ఎదురు తిరిగాడు. కోసల రాజ్య సింహాసనం అలంకరించాడు. తను రాజు కాగానే ముందు శాక్య వంశస్థులను నాశనం చేయాలని సంకల్పించుకున్నాడు. తన తల్లి అయిన వాసవ క్షత్రియ కళ్ళనీళ్లతో బతిమలాడింది వద్దని. కానీ అతని మనసు ఏమాత్రం మారలేదు. పెద్ద సైన్యంతో తరలి వెళ్ళి శాక్యులను ఎదిరించాడు. వారు ఈ దాడికి నిలవలేకపోయారు. ఏ కోశాన దయా జాలి అన్నది లేకుండా విపరీతమైన కోపంతో ఉన్న విరూఢవుడు శాక్యులందరినీ నరికేసి ఆ రక్తాన్ని ప్రవహింపజేశాడు. ఆ నెత్తురుతో తను శాక్యరాజ్యంలో ఇదివరకు కూర్చున్న స్థలాన్ని కడిగివేశాడు. ఈ విధంగా విరూఢవుడు తన పగని తీర్చుకున్నాడు. శాక్య వంశాన్ని పూర్తిగా అంతం చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.